Hi friends, welcome to Bhakti beats. Today మన రెసిపీ వచ్చేసి పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో నచ్చే street style crispy chicken pakoda. ఇది చాలా క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా, ఎమ్మీగా ఉంటుంది. దీన్ని ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అంటారు. జన్మలో మర్చిపోలేని టేస్ట్ దీనిది. దీనిని ఇంటి దగ్గర ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చికెన్ను కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి క్లీన్ చేసి ఒక దుక్కున పెట్టుకోవలను. అల్లము వెల్లుల్లి కలిపి పేస్ట్ సిద్ధం చేసుకోవలను. ఇప్పుడు క్లీన్ చేసిన చికెన్లో అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా లేదా గరం మసాలా వేసి బాగా కలపవలెను. తరువాత దీనిలో కొంచెం ఒక 4 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ శనగపిండి వేయవలెను. ఇప్పుడు మరలా బాగా కలిపి దానిలో కొంచెం నూనె వేసి మరలా కలపవలెను. ఇలా నూనె వేయడం వల్ల ఈ బైండింగ్ ముక్కలకు బాగా పట్టి మంచి టేస్ట్గా ఉండును. వీడియోలో చూపించినట్లు ముక్కలంతటికీ మసాలా అంతా బాగా పట్టేలాగా కలపవలెను. దీనిని ఇలా ఒక గంట సేపు నానబెట్టి తర్వాత పకోడీల్లా వేసుకోవాలి. లేదా దీనిని నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావలసినప్పుడు పకోడీల్లా వేసుకోవచ్చు. అలా కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈలోగా కరివేపాకును దూచి కడిగి నీళ్ళు వాడబెట్టుకుని సిద్ధం చేసుకుందాము. దీనిలో జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా ఈ నానబెట్టిన దాంట్లోనే వేసుకోవలెను. ఇప్పుడు గంట తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక దానిలో వీటిని ఒక్కో పీసు వేసుకోవలెను. దీనిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా మిగతావి కూడా బ్యాచులు బ్యాచుల వారీగా వేపుకోవలెను. ఆ తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి బాగా క్రిస్పీగా వేపుకోవలెను. ఇప్పుడు అంతే, తయారవుతుంది మన crispy street style chicken pakoda. ఉల్లిపాయలు కోసుకుని నిమ్మకాయతో గార్నిష్ చేసి తింటే అదిరిపోతుంది దీని టేస్ట్. దీన్ని తిన్నవారు ఎవరైనా అద్భుత అనవలసిందే, అంత టేస్టీగా ఉంటాయి మరి.
ఇలాంటి నాన్ వెజ్ డీప్ ఫ్రైలు చేసినప్పుడు ఆయిల్ వేస్ట్ అవ్వకుండా నెక్స్ట్ టైం వాడుకోవడానికి దీన్ని ఒక బాక్స్లో పెట్టుకుని వాడేటప్పుడు మరలా గ్యాస్ మీద పెట్టి కొంచెం మరగనిచ్చి దానిలో కార్న్ఫ్లోర్ వేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉంచి తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి తేరాక వడకట్టుకుంటే ఫ్రెష్ నూనెలా తయారవుతుంది. దీన్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కూడా. ఇది ఎంతో క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా అన్ని ఫ్లేవర్స్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఎలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ బయట ఫుడ్ జోలికి వెళ్ళరు, మరలా మరలా ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీని స్మెల్ వీధంతా గుమాలిస్తుంది కూడా, అంత ఎమ్మీగా ఉంటుంది ఈ క్రిస్పీ పకోడా. దీనిలో మసాలాలు అవి ఎక్కువ వేయకండి, వీడియోలో చూపించినట్లు అన్నీ తక్కువే వేయండి. ఈ స్పెషల్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంటాయి. మీ వారు మిమ్మల్ని మెచ్చుకోవడం ఖాయం, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, please subscribe.